8వ అధ్యాయం 16వ వచనము.
ఏ అధ్యాయం? ఈ పుస్తకం
యెషయా గ్రంథం 28వ అధ్యాయము 16వ వచనము. ప్రభు యెహోవా ఇలాగు సెలవిచ్చినాడు, సీయోనులో పునాదిగా రాతిని వేసిన వాడు నేనే, అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహుస్థిరమై పునాది మూలరాయి అయి ఉన్నది, విశ్వసించువాడు కలవరపడడు. దేవుని వాక్యము ప్రవక్త యెషయా కాలంలో దేవుడు మాట్లాడినటువంటి మాటలు ఇశ్రాయేలు ప్రజలను గూర్చి. మరి సీయోను విషయంలో దేవుడు కృప చూపుతున్నాడు కనుకనే సియోనులో పునాదిగా రాతిని వేసిన వాడను నేనే అంటా ఉన్నాడు. కాబట్టి పునాది రాయి అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారే మొట్టమొదట పునాది రాయి. ఆ రాయి అమూల్యమైన రాయి, ఆ రాయే పునాది. ఈ పునాది మీద ఎవరైతే కట్టబడతారో ఆత్మీయ జీవితంలో మరి స్థిరంగా ఉండటానికి, అట్లనే ప్రభు తన యొక్క చిత్తము, ఎందుకంటే ఆత్మీయంగా భౌతికంగా కట్టబడటానికై ప్రభు ఇచ్చిన తలంపు. యెషయా గ్రంథము మొదటి రెండో అధ్యాయము 20, ఎఫెసి 2:20.
ఎఫెసి.
యేసుక్రీస్తే ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది మీద మీరు కట్టబడుచున్నారు. ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభునందు పరిశుద్ధమైన దేవాలయమై ఉండుటకు వృద్ధి పొందుచున్నది. పరిశుద్ధమైన దేవాలయము సీయోను పునాది. సీయోను అంటే సీయోనుకు గురించి ఎన్నో తలంపులు దేవుడు మరి ఇస్తా వచ్చినాడు. సీయోను ఆయన ఆలయం ఉంది. సీయోను దేవుడు కోరుకున్నాడు, యెరూషలేము. సీయోను యొక్క మరి పరిచర్య దేవునికి ఎంతో అంగీకారమైనది. అందుకనే సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదిస్తాడు, సియోనులో నుంచి ఆదుకుంటాడు, సియోనులో నుంచి కాపాడతాడు. అన్ని విషయాల్లో ప్రభు పునాది రాయిగా సీయోనుకు మొట్టమొదటి పునాది రాయి ఆయనే. ఆయన స్థిరమైనది, అమూల్యమైనది, విలువైనటువంటి రాయి. ఇటు రాయి మీద మరి కట్టబడినటువంటి విశ్వాస జీవితము ప్రభు రాకడ వరకు, అంతం వరకు నిలిచి ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయనట్లు మరి సహోదరుడు మరి ప్రారంభించినటువంటి ఈ పరిచర్య, ఈ స్థలము, ఈ యొక్క ప్రభు మహిమ కొరకు రాబోయే దినాల్లో నిజంగా వాడిలో ఒంటరైన వాడు 10 వందలవుతాడు, ఎన్నికలేని వాడు బలమైన జనమవుతాడని చేసిన వాగ్దానం సంపూర్ణంగా ప్రభు తగిన సమయంలో నెరవేర్చడానికి ప్రార్థన చేస్తాం.
సిస్టర్ పేరు డెబోరా.
డానీ ఇద్దరు కుమారులు.
ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పాదములకు వందనాలు. మీ దాసుడు నాయన మా తండ్రి సహోదరుడు దానియేలును బట్టి తండ్రి ప్రార్థిస్తున్నాం. సహోదరి దెబోరాను బట్టి తండ్రి ప్రార్థిస్తున్నాం. దేవా, ప్రేమించి ఇద్దరు కుమారులను తండ్రి మీరు స్వాస్థ్యంగా ఇచ్చినారు. దయగల ప్రభువా, ఈ యొక్క తండ్రి మరి నాయన దామరచర్ల తండ్రి చర్లలో తండ్రి మీ దాసుని మీరు ఏర్పరచుకొని నీ మహిమార్థమై ప్రభువా మరి తండ్రి మీరు నాయన మరి ప్రభువా శేషముగా నాయన కొద్ది మందిని తండ్రి మీరు అనుగ్రహించినారు ఆత్మలను. మరి నాయన ఈ స్థలంలో కూడా ఎంతో మీ దాసుడు భారముతో నాయన మరి విశ్వాసముతో ఈ పని ప్రారంభించినాడు. నిజంగా తండ్రి విశ్వసించిన వాడు కలవరపడనన్నారు. ఎట్టి కలవరములు నాయన రాకుండా అన్నిటిలో మీ దాసునికి తండ్రి మీరు తోడుగా ఉండండి, ప్రతి అక్కర తీర్చండి ప్రభువా. ఈ రీతిగా తండ్రి మరి కట్టబడే ఆలయము నాయన మరి గృహము అన్నిటిలో మీరు సాయం చేయండి. కట్టబోయే ఆలయము దేవునికే గాని మనుషులకు కాదు అని సొలొమోనుకు తండ్రి దావీదు భక్తుడు నాయన మరి ఇశ్రాయేలు ప్రజలతో సెలవిస్తూ వచ్చినాడు. అట్లు నాయన మరి తండ్రి పునాది రాతిని వేసినాడు. ఈ రాతి మీద తండ్రి మరి ప్రభువా దినదినము మరి కట్టబడటానికి కావలసినటువంటి నాయన సహాయము, ఆర్థిక అక్కర నాయన మీరు తీర్చండి ప్రభువా. మరి నాయన కొండల తట్టు కనులెత్తుచున్నాం, సాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వల్లనే మాకు సాయం కలగాల. కనుక మీ దాసునికి తండ్రి మీరు దయచేయండి. భూమి ఆకాశమును తండ్రి మీరు సృజించినారు. మరి నీ మహిమార్థము నాయన సీయోను తండ్రి ఉన్నటువంటి అవసరతలు, రాయి, సిమెంటు, ఇసుక తండ్రి, వీటి పూడికలు, మట్టి తండ్రి, రేకులు, పైపులు తండ్రి అన్నిటిలో నాయన సాయం చేయండి. అన్నిటికంటే ఆత్మల సంపాదన కూడా తండ్రి మీ దాసునికి బహు విస్తారముగా తండ్రి మీరు దయచేసి ఈ స్థలములో రాబోయే దినాల్లో తండ్రి నీ మహిమ కొరకు అనేకులు తండ్రి రక్షణ పొందటానికి ఈ పరిచర్య, ఈ యొక్క తండ్రి స్థలము నీ రాకడ పర్యాంతరం వరకు నిలిచున్నట్లు నీ కృపను దయచేసి మీ దాసుని తండ్రి పరిచర్యను తండ్రి మీరు బలపరచండి, నూరంతలుగా అభివృద్ధి చేయండి. దానియేలు నువ్వు బహుప్రియుడవు అని తండ్రి సెలవిచ్చినావు. దానియేలు శ్రేష్టమైనటువంటి బుద్ధి గలవాడై నాయన మరి ఎంతగానో తండ్రి నిన్ను ఘనపరుస్తూ వచ్చినాడు. అట్లు తండ్రి మరి మీ దాసుని పరిచయం దీవించండి, మీ దాసుని ప్రతి ఒక్కరు తీర్చండి. మేము కూడా ప్రభువా మరి తండ్రి మరి నీ ఉద్దేశంలో మిర్యాలగూడ తీసుకొచ్చినావు. మొదటిసారి తండ్రి మీ దాసుని తండ్రి మరి ప్రభా దర్శించడానికి ప్రభా మీరు ఇచ్చిన కృపకై స్తోత్రం చెల్లిస్తూ ప్రతి ఒక్కరిలో తోడుండండి. తిరిగి నాయన మా ప్రయాణాన్ని కూడా దీవించమని యేసు ప్రభు నామంలో ప్రార్థన చేసి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆశీర్వాదం.
తండ్రైన దేవుని ప్రేమ, ప్రభుయేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మక సహవాసము మీ దాసుని కుటుంబానికి, మీ దాసునితో సహకరిస్తూ శేషంగా ఉన్నటువంటి మరి విశ్వాసులు సంఘానికి ప్రభు దీవెనలు సదాకాలము తోడైండునుగాక.
ఆమేన్.
ఆమేన్. ట్రైలర్.
అలానే.
ఓకే.
ఓకే.
రైట్ అన్న.